Hi friends, very very good evening all of you. అందరికీ కూడా ప్రజెంటు ఈ యొక్క మీకు పెట్టింది చూడండి, ఏపీ TET రెండు వేల ఇరవై ఐదు application start and payment. So ఇక్కడ మార్క్ టెస్ట్ సిరీస్లు ఇవన్నీ కూడా చాలా స్పష్టంగా మనకు కనబడుతుంది. బట్ కాకపోతే ఇది ఒరిజినల్లా వాస్తవమా కాదని మీరు ఆలోచిస్తే మనకి గూగుల్లో మీరు సెర్చ్ చేయండి, వెబ్సైట్లో కూడా రెండు వేల ఇరవై నాలుగు మాత్రమే ఉంది, కానీ రెండు వేల ఇరవై ఐదు ఇంతవరకు కూడా అప్డేట్ అయితే కనుక రాలేదు. గత కొన్ని రోజుల క్రితం ఇలాంటివి సర్క్యులేట్ అవుతున్నాయి. కోర్స్ అవ్వట్లేదని చెప్పట్లేదు, కాకపోతే నాకు తెలిసినంత వరకు ఇంచుమించుగా మీకు ఒక రెండు మూడు రోజుల్లో వెబ్సైట్ అయితే కనుక పూర్తి మార్పులు చేస్తారో, సో మార్పులు చేసి అప్పుడు పెడతారు. సో ఇది ఇలాగే ఉంటుందా, మళ్ళీ మార్పులు వస్తాయా ఏంటి అన్నది ఎవరికి తెలియదండి. కాకపోతే వెబ్సైట్ మార్పులు అయితే కనుక ఖచ్చితంగా వస్తాయి, ఒక టూ త్రీ డేస్ పడుతుంది. ఓకే, అలాగే మీలో ఎవరైతే ఒకవేళ టెట్కి నేను చక్కగా ప్రిపేర్ అవుతాను సార్, TET కోసం నేను ప్రిపేర్ అవుతున్నాను, TET ఖచ్చితంగా నేను సాధించాలి, టాప్ మంచి మార్కులు నేను సాధించాలి అన్నటువంటి వాళ్ళైతే కనుకండి మీకు చక్కగా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అండి. Fifty percent offer double seven nine three nine one two three double one double seven nine three nine one two three double one ఇది వాట్సాప్ నంబరు. మీరు ఒకవేళ నేను టెట్కి సార్ నేను హార్డ్ వర్క్ చేస్తాను అనుకుంటే టెక్స్ట్ పుస్తకంలో ఉన్నటువంటి ప్రతి లైన్ టు లైను మరియు గ్రాండ్ టెస్ట్లో ప్రతి క్వశ్చన్కి కూడా చక్కగా ఎక్స్ప్లెనేషన్ నోట్స్ కూడా వస్తుందండి. లేదు నేను డిఎస్సి వరకు కూడా ఉంటాను అనుకుంటే కనుక మీరు నాకు సో నా వాట్సాప్ నంబర్కి మీరు మెసేజ్ పెట్టండి, నేను చక్కగా డీటెయిల్స్ పెడతాను. చాలా అద్భుతమైన అవకాశం, ఇలాంటి అవకాశం ఎప్పుడు ఉండదు. ఇది ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అండి.